ఆయనను బంధించారు కానీ సువార్తను బంధించలేరు ఎవరు. ఈరోజు సేవకుల్ని చంపగలరు, చర్చిలు కూలగొట్టగలరు, క్రైస్తవుల నోరులు మూయించగలరు అధికారులు అందరూ వచ్చి. సువార్తను మట్టుకు ఎవరు కూడా బంధించలేరు. అది ఎవరి తరం కాదు. ఈరోజు ఆ ప్రగల్భాలు పలుకుతున్నటువంటి వాళ్ళ తాతల తరమే కాలేదు సువార్తను ఆపడం. రోమా చరిత్ర మీరు చదివితే, రోమా సామ్రాజ్యం యొక్క చరిత్రలో క్రైస్తవులను యేసుక్రీస్తు యొక్క సువార్త పరిచర్య శిష్యులు ప్రారంభించినటువంటి తర్వాత అనేక మంది నమ్ముతున్నారు, అనేక మంది దేవుని వైపు తిరుగుతున్నటువంటి కాలంలో ఒక చక్రవర్తి వచ్చాడు. ఆ చక్రవర్తి పేరు nero చక్రవర్తి. nero చక్రవర్తి ఏం చేసేవాడు అంటే క్రైస్తవులందరినీ ఊచకోత కోసేవాడు, భయంకరంగా హింసించేవాడు, సజీవంగా కాల్చివేసేవాడు, సింహాలకు ఎర్రగా వేసేవాడు క్రైస్తవ సేవకుల్ని. ఆ రోజు ఆ వ్యక్తి క్రైస్తవ్యాన్ని లేకుండా చేద్దాం అనుకున్నాడు. అదే సామ్రాజ్యంలో, అదే చక్రవర్తులు, అదే పరిపాలన జరుగుతున్నటువంటి ఆ రోమా సామ్రాజ్యంలోనే దేవుడు కాన్స్టాంటైన్ అనేటువంటి చక్రవర్తిని లేవనెత్తాడు. ఆ చక్రవర్తి ఆ రాజ్యమంతటికి సువార్త ప్రారంభానికి, సువార్త ప్రబలడానికి కారణమయ్యాడు. హల్లెలూయా. nero చక్రవర్తి హింసిస్తే దేవుడు తర్వాత ఇంకో వ్యక్తిని లేపాడు. స్టెఫన్ని రాళ్లతో కొట్టి చంపితే దానికి ఆమోదించిన పౌలుని లేపాడు. సిలువను వేసి ప్రభువుని తీసుకుని వెళ్ళి సమాధిలో పెట్టి రాయి వేసి సంకెళ్ళు వేసి కాపలా కాసి బంధిస్తే ఆ తర్వాత జరిగినటువంటి పునరుద్ధానము ద్వారా శిష్యులందరినీ కూడా ప్రభువు లేపాడు. హల్లెలూయా. వారందరూ క్రీస్తుని చంపారు, క్రీస్తు తిరిగి లేపబడ్డారు. ఎలాగైతే క్రీస్తు ప్రభు వారు చంపబడ్డారో అంతకన్నా భయంకరంగా చంపడానికి కూడా వాళ్ళు సిద్ధపడ్డారు. హల్లెలూయా. అంతకన్నా భయంకరంగా చంపబడ్డానికి, హతసాక్షులుగా మారడానికి వాళ్ళు సిద్ధపడి వెళ్ళి పరిచర్య చేశారు, సువార్త పరిచర్య.